పేదరికంతో పోరాడుతున్న పోలియో బాధితుడికి ఎన్టీపీసీ సీతారామ సేవా సమితి చేయూతనిచ్చింది.
చిన్నప్పటి నుంచే పోలియోతో పోరాడుతూ కష్టాలనే పాఠాలుగా మలుచుకుంటూ జీవితం గడుపుతున్న ఎన్టీపీసీ ఆటోనగర్ ఏరియాకు చెందిన ఎల్లబోయిన శ్రీనివాస్ జీవనయానం గత 6 నెలలుగా మరింత చీకట్లో నెట్టబడింది. ఇంట్లో కాలు జారి పడిపోవడంతో కాలు విరిగినా ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఆయన కుటుంబానికి లేదు. కదలలేని స్థితిలో మంచానికే పరిమితమైన ఆయనను చూసుకునేందుకు భార్య కూలి పని మానేయడంతో ఇద్దరు పిల్లలతో మొత్తం కుటుంబం నిస్సహాయ పరిస్థితిలో నిలిచిపోయింది. ఈ బాధాకర పరిస్థితి గ్రూప్ సభ్యుడు శేఖర్ ద్వారా శ్రీ సీతారామ సేవా సమితి దృష్టికి చేరడంతో సేవా సమితి సభ్యులు వెంటనే స్పందించారు. సేవా స్ఫూర్తితో ముందుకు వచ్చిన గ్రూప్ సభ్యుడు దర్శికోటి నాగకార్తిక్ 2000 రూపాయలు పంపించి తొలి చేయూత అందించారు. ఆ తర్వాత సమితి సభ్యులు కలిసి మరో 2 నెలలు సరిపోయేలా 50 కిలోల బియ్యం, నిత్యావసర వస్తువులు, జీవనోపాధికి అవసరమైన సహాయాన్ని అందించారు. మన కోసం ఎవరో ఉన్నారన్న భావన ఈ కుటుంబానికి తిరిగి బలాన్నిచ్చింది అని సమితి సభ్యురాలు గోలివాడ చంద్రకళ పేర్కొన్నారు. ప్రతి నెల 100 రూపాయలు పంపిస్తూ ఈ కుటుంబానికి అండగా నిలుస్తున్న సేవా సమితి గ్రూప్ సభ్యులందరికీ శ్రీనివాస్ కన్నీరు మున్నీరై కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి కుటుంబాలు నిలబడేందుకు దాతల అండ తప్పనిసరి అని సమితి సభ్యులు మరిన్ని దానాలు చేయడానికి దాతలు ముందుకు రావాలని గోలివాడ చంద్రకళ విజ్ఞప్తి చేశారు.
శ్రీనివాస్ గారికి అతనికి చిన్నప్పుడే పోలియో రావడం జరిగింది. ఆ పోలియో కాలుతోటే తను పనిచేసుకునేది. అట్లాంటిది ఇంట్లో జారిపోవడం చేయబట్టి ఆయన కాలు ఇరగడం జరిగింది 6 నెలల క్రితం. అయితే అప్పటి నుంచి ఆయనకి అది ఆపరేషన్ కూడా చేయలేని పరిస్థితిలో పీలబడిపోయిన కాలు ఇబ్బందుల పాలవుతున్నారు. అతనికి ఒక ఇద్దరు అమ్మాయిలు, భార్య ఉంది. భార్య పనిచేసి కుటుంబాన్ని పోషించాలి. అలాంటి పరిస్థితిలో శేఖర్ అనే వ్యక్తి మనకు మా గ్రూప్ సభ్యులు మన దాకా తీసుకొచ్చారు వీళ్ళ పరిస్థితి. అప్పుడు సీతారామ సేవా సమితి సభ్యులైనటువంటి దర్శికోట నాగ కార్తిక్ గారు 2000 పంపించడం జరిగింది. ఇక మిగతా ప్రతి నెల జమ చేసుకునే డబ్బులు 100 100 రూపాయలు జమ చేసి పోగు చేసి అవి మన సేవా కార్యక్రమాలకు వినియోగిస్తాం కాబట్టి కొంత డబ్బు సేవా గ్రూప్ ఉండి కలిపి తనకు ఒక 2 నెలలకు సరిపడా 50 కిలో రైసు, నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. అట్లాగే ప్రతి నెల మాకు 100 100 సేవా కార్యక్రమాలకు పంపిస్తున్నటువంటి ప్రతి ఒక్క సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
ఈ సేవా కార్యక్రమంలో గోలివాడ చంద్రకళ, కంది సుజాత, బిల్ల శ్రీదేవి, కొండు రమాదేవి, కట్కూరి శాంతి, కొప్పుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.